ఫైనల్లీ మీ ముందుకైతే ఫోన్ తీసుకొచ్చేసాను. ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తానండి. ఆల్రెడీ నిన్న షార్ట్ వీడియోస్లో చూసుంటారు, కానీ అది ఎంత పడింది, అసలు అదే తీసుకోవడానికి రీజన్ ఏంటి, అవన్నీ కూడా నేను ఈ లాంగ్ వీడియోలో చెప్తానులే. కొన్ని కొన్ని అంటే డైరెక్ట్గా మాట్లాడుతున్నాను కదా, డెఫినెట్లీ మిస్టేక్స్ ఉంటాయి, నాకు తెలుసు. నేను మిస్టేక్స్ మాట్లాడతాను, మీరు మళ్ళీ కింద కామెంట్ చేసి ఇట్లా కాదు అట్లా అని నాకు చెప్తూ ఉంటారు, అది కామన్ అయిపోయింది. ఫస్ట్ నేను నా ఫోన్ పగిలిపోయిన సెకండ్ నేను ఆలోచించింది ఏంటి అంటే ఐఫోన్ తీసుకోవాలి. ఐఫోన్ ఏంటి, యాపిల్ ఏంటి, బాగా కెమెరా క్వాలిటీ వస్తుంది అని ఇదే నా మైండ్లో ఉన్నిందనమాట. అంటే ఇంకా తెలిసిన friends, relatives, already phone use చేసే వాళ్ళని ఇలా కొంతమందిని కనుక్కున్న తర్వాత శాంసంగ్కి ఎక్కువ ఓట్లు పడ్డాయి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ శాంసంగ్ మొబైల్ న్యూ మోడల్ అనమాట, Samsung galaxy S25 ultra. నిజంగా అసలు కెమెరా క్వాలిటీ అయితే చాలా బాగుంది. మేము అక్కడ చెక్ చేసి మరి జూమ్ ఇన్ 100x వరకు ఉందన్నమాట. అక్కడ చెక్ చేసుకొని మాకు 2 hours 3 hours పట్టింది ఫోన్ చెక్ చేసుకొని ఏది బెస్టా అని సెలెక్ట్ చేసుకోవడానికే అంత టైం తీసుకున్నాము. ఐఫోన్ అయితే మాకు 1,08,000కే వచ్చేదండి. అంటే దాంట్లో కూడా మోడల్స్ ఉన్నాయిలేండి, కాకపోతే మేము చూసింది 1,08,000కి చూసామన్నమాట. తీసుకోవాలని ఫిక్స్ అయిపోయా, కానీ ఎక్కువ పాజిటివ్ కామెంట్స్ దీనికి వచ్చాయి కాబట్టి ఇంకా దీనికి షిఫ్ట్ అయ్యాం. కానీ నిజంగా యాపిల్ తీసుకోవాలనే వెళ్ళామన్నమాట. నిజంగా ఆ ఫోన్ తీసుకున్న ఆ రోజు కానీ, ఆ రోజు ఒక్క పూట తిన్నాను. నెక్స్ట్ డే కానీ అసలు నిన్నైతే అసలు ఫుడ్డే తినలేదన్నమాట. ఎందుకంటే జస్ట్ మన చేతిలో ఉన్న మొబైల్కి 1,20,000 అంత అమౌంట్ పెట్టడం అనేది నాకు అస్సలు నచ్చలేదు. కానీ తప్పలేదు, ఎందుకంటే మన ప్రొఫెషనే ఫోన్లో నడుస్తుంది కదా, ఇంకా పెట్టక తప్పలేదన్నమాట. ఆ రోజు అసలు ఫుడ్ జోలికి పోతేనే వామ్మో ఇంత ఖర్చు పెట్టిస్తున్నానా నేను అని అనిపిస్తుంది నాకు. ఒక స్కూటీ వస్తుంది, పిల్లల ఫ్యూచర్కి హెల్ప్ అవుతుంది ఆ 1,20,000 అనేది. సో ఒక్క వస్తువు పైన అట్లా పెట్టేయడం నా మెంటాలిటీకి అస్సలు సూట్ కాలేదు. కానీ తప్పలేదు, ఏం చేద్దాం, అస్సలు నా వల్ల కాలేదనమాట. తర్వాత నాకు నేనే ఓకే నా ప్రొఫెషన్ ఇది, ఇంకా నేను ఏది ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా చెయ్యాలి, ఇంకా తప్పదు అని నాకు నేనే సర్ది చెప్పుకున్నా అనమాట. అంత నా మెంటాలిటీ అట్లనే ఉంటుంది, ఏంటో అలా అయిపోయింది అంతే. మరి ఫోన్ పగిలిపోయింది అన్నావు కదా, మళ్ళీ ఎట్లా వీడియో షూట్ చేస్తున్నావు, ఫోన్ నీ చేతిలోనే ఉంది కదా అని మళ్ళీ అంటారేమో. రబ్బర్ బ్యాండ్లు వేసాను, ఫ్రంట్ కెమెరా వర్క్ చేస్తుంది, బ్యాక్ కెమెరా అంత బ్లర్ అనమాట. సో ఆ పడ్డం అలా పడిపోయింది, 2 పార్ట్స్గా డివైడ్ అయిపోయింది. రబ్బర్ బ్యాండ్లు వేసేసి ఇంకా ఫోన్ అన్బాక్సింగ్ చేసి మీకు చూపించాలి కదా. సో ఈ వీడియో మాత్రం ఆ పాత మొబైల్లోనే వస్తుంది, అందుకే ఎట్లా కొట్లా అడ్జస్ట్ అవ్వండి.
ఫోన్ అయితే చూపిస్తాను. అసలు 1,00,000 రూపాయలు మన చేతిలో ఉన్నాయంటే ఏంటోలేండి, అలా అయిపోయింది నా పరిస్థితి. హైలైట్ ఏందో తెలుసా, 1,20,000 పెట్టి ఫోన్ కొంటే దానికి అదేంటది అడాప్టర్ రాలేదండి బాబు. అదే ఛార్జింగ్ అట్ట అది రాలా, దాన్ని మళ్ళీ సపరేట్గా కొనుక్కున్నాం. అట్టుంటుంది. ఏం చేద్దాం, ఒరే నాయన ఫ్రీగా అయ్యండి రా అని మా వారు గమ్ముగుండి బుజ్జి, ఇదేమన్నా కూరగాయల మార్కెటా అని నేను. సో అక్కడే ఒక 20 minutes అట్లా గడిచిపోయిందనమాట. నిజంగా ఫోన్ అయితే చాలా బాగుంది. డబ్బులు బాలేవా అని అంటారు అంతే. మా వారు ఏమన్నారు తెలుసా, Just video shooting, video editing ఈ మొబైల్ అంతే, ఇంకెక్కువ దీన్ని కనీసం నీ చేతిలో ఉండకూడదు. Just video shooting, video editing, మిగతా ప్రాసెస్ అంతా అంటే యూట్యూబ్ చూస్తున్నా లేకపోతే కామెంట్స్కి రిప్లై ఇస్తున్నా మొత్తం ఆ ఫోనే. నా పాత ఫోన్ వచ్చేసి ఓపో అనమాట, A25 అనుకుంటా, ఓపో పాత మొబైల్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అంటే ఇంక ఏమి చేయలేదు దాంట్లో, వాల్ పేపర్ పెట్టడం అట్లాంటివి ఏం చేయలేదన్నమాట. ఇంకా మీరే అర్థం చేసుకోండి మా వారు ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారో ఈ ఫోన్ విషయంలో. ఏం పెట్టలేదు, అది ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. దాన్ని అసలు వాట్సాప్ కూడా వేయలే, సిమ్ కార్డ్ కూడా వేయలే. జస్ట్ ఇందులో హాట్స్పాట్ ఆన్ చేసేసుకొని, వైఫై ఆన్ చేసేసుకొని నెట్ యూస్ చేసుకోవడమే, వీడియో అప్లోడింగ్, వీడియో ఎడిటింగ్ చేసుకోవడం అంతే, ఇంకేం చేసేకి లేదంట. నీకేం లేమ్మా సంపాదిస్తున్నావు, ఐఫోన్ అయినా కొంటావు, శాంసంగ్ అయినా కొంటావు, ఏమైనా చేస్తావు అనవాకండి. అది ఈఎంఐలో కొన్నాను, అది మ్యాటరు. ఈఎంఐ ఒక్క రూపాయి కట్టల, నెల నెల కట్టుకోవడమే అంతో ఇంతో, అదనమాట మ్యాటరు. మళ్ళీ వాళ్ళు ఎత్తున్నారు కదా వీళ్ళు ఎత్తున్నారు కదా అని కామెంట్లతో సంపకండి, వాళ్ళేం మాకు లచ్చలు ఇయ్యరు. మా వారు ఏమన్నారో తెలుసా, సరే ఫోన్ తీసిచ్చాను కదా, 1 మంత్లో నీకు ఆ ఫోన్కైన ఖర్చు డబ్బులు నువ్వు సంపాదించాలి అంట. ఎలా సంపాదిస్తారు 1 మంత్లో? ఇన్నేళ్ళగా, I mean 1 ఇయర్గా సంపాదిస్తేనే అంత అవుతుందో, మొత్తం కూడా అంత అవుతుందో అవ్వలేదో కూడా నాకు అంత ఐడియా లేదు, మేబీ అయి ఉండొచ్చు కూడా. మరి 1 మంత్లో అంత ఎవరు సంపాదించలేము నాయనా, నువ్వు తీసిపో తీసిపో, నేను అంత సంపాదించలేను అనేది చెప్పేశాను. అంటే ఇప్పుడు నేను ఈ ఫోన్ పెట్టింది పెద్ద అమౌంట్ కాకపోవచ్చు అది మీ దృష్టిలో, కానీ ఇది నాకు చాలా పెద్ద అమౌంట్ అండి. అంటే ఎంత పెట్టి ఆఫ్టర్ ఆల్ మన చేతిలో ఉండే ఫోన్ కొంటానని అస్సలు అనుకోలేదు. కానీ ఇప్పుడు అదే ఆ ఫోన్ నా లైఫ్ కదా, ఇంకా నన్ను నేనే సర్ది చెప్పుకొని ఇంకా తప్పలేదన్నమాట ఒక్క మాటలో చెప్పాలంటే.
ఇంకొకటి ఉంది, ఫోన్కి కావాల్సింది మైక్ అనమాట. అది కూడా ఆర్డర్ పెట్టేశాను, వస్తుంది. సో ఇంకేం ఎక్స్ట్రాగా పే చేయనండి, ఇంక అసలు దేనికి ఖర్చు పెట్టాలనే ఉద్దేశం కూడా లేదు. కొంతమంది ఏంటి అంటే ఫస్ట్ కెమెరా అంటే మంచి మొబైలు, మైకు ఇవన్నీ వాటి మీద డబ్బులు ఇన్వెస్ట్ చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు. కానీ నేను అలా చేయలేదండి. జస్ట్ ఒక్క ఇది ఇంకా ఒప్పో A25 నేను ఇప్పుడు వీడియో తీసేది, కానీ నేను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసింది A24 అనమాట. ఒప్పో అది అసలు ఇంకా వరస్ట్. మీరు అసలు కెమెరా చూసుకోండి పాత వీడియోలు అయితే అట్లా ఉండింది. తర్వాత అది పగిలిపోవడంతో పగిలిపోయిన మొబైల్ మా వారికి ఇచ్చేసి, సో మా వారి దగ్గర ఉన్న కొత్త మొబైల్ నేను తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా అంతేలేండి, పిల్లలకి కొత్త మొబైల్, మొబైల్ పాత మొబైల్స్. ఇప్పుడు కూడా నన్ను అదే అడుగుతున్నారు, నువ్వు కొత్త ఫోన్ తీసుకున్నావు కదా, నీ ఫోన్ నాకు ఇయ్యి, నా ఫోన్ నువ్వు ఎక్స్ట్రాగా వాడుకోవడానికి తీసుకో అని చెప్పేసి. లేదు లేదబ్బా, నేను ఇందులో మెయిల్ ఐడి అన్నీ వేసి ఉంటాను కాబట్టి నేను ఎవ్వరికి ఫోన్ ఇయ్యను, కావాలంటే వాడుకో అని అయితే చెప్పేశాను అనమాట. ఇంకా అప్పుడు ఇన్వెస్ట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయిన తర్వాత పెట్టడానికి కొంచెం ఆలోచించము, అదే ముందే పెట్టాలంటే ఇంకో ఎంత ఆలోచిస్తానో చూడండి నేను. సో అందుకే అప్పుడు ఏమీ ఇన్వెస్ట్ చేయలేదు. కొద్దిగా కొద్దిగా పెరుగుతున్నప్పుడు, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నప్పుడు పెద్దది ఏంటది ట్రైప్యాడ్, పెద్ద స్టాండ్ ఉంటుంది కదా, రింగ్ లైట్ ట్రైప్యాడ్, సో అదొకటి తీసుకున్నాను. మళ్ళీ ఈ హౌస్కి వచ్చిన తర్వాత సెల్ఫీ స్టిక్ ఒకటి, ఇంకొకటి ఆ హౌస్లో ఉన్నప్పుడు వాళ్ళకి అంటించుకుంటాం కదా అదొక ట్రైప్యాడ్ ఒకటి. సో అట్లా ఒక 3 ట్రైప్యాడ్స్ ఉన్నాయి ఇంట్లో. మైక్ అయితే ఒక 2 వాడేసాను, అవి అసలు నా ఫోన్కి కనెక్టే కాలేదనమాట. రిటర్న్ పెట్టినా కూడా వాళ్ళు తీసుకోలేదు, వదిలేసాను. ఇంకా అదనమాట. మొత్తం 2 lakhs వరకు నాకైనా ఖర్చు అనుకోండి, మొత్తం యూట్యూబ్కి నేను పెట్టిన ఖర్చు అనుకోండి ఒక 2 lakhs. అసలు మనం ఖర్చే పెట్టకుండా యూట్యూబ్ రన్ చేయాలంటే చెయ్యలేము, అస్సలు మన వల్ల కాదనమాట. ఎంత పిసినారోళ్ళైనా అంతో ఇంతో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది నేనే పెద్ద పిసినారు దాన్ని, అది మా వారు నన్ను ఎప్పుడూ అంటుంటారు. అట్లాంటి నేనే అంత ఖర్చు పెట్టేశాను అంటే ఇంక అర్థం చేసుకోండి. అదనమాట మ్యాటరు. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ముందు అస్సలు ఇన్వెస్ట్ చేయొద్దండి. ఎందుకంటే మనం ఆ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఎక్కువ స్ట్రెస్ లెవెల్ ఫీల్ అవుతారనమాట. అయ్యో నేను ఇంత పెట్టేశాను, అసలు సక్సెస్ అవుతుందా సక్సెస్ అవుదా, అట్లా కాదు. క్యాజువల్గా నిదానంగా సక్సెస్ అవుతుంది అని హోప్తోనే వీడియోస్ పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా మీకు కావాల్సిన యాక్సెసరీస్ అనేవి కొనుక్కుంటూ ఉండొచ్చు. మళ్ళీ నీ మొహానికి ఇంగ్లీష్ కూడా ఒకటే అంటారు, అప్పుడప్పుడు వస్తుంటుంది, అడ్జస్ట్ అవ్వండి. అదనమాట మ్యాటరు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? నేను ఏం మాట్లాడినా మీకేం డౌట్స్ వస్తాయిలేండి. అది మ్యాటరు. ఉంటా, బాయ్ బాయ్.